గుర్తుకే మన ఓటు, కత్తెర గుర్తుకే మన ఓటు, కత్తెర గుర్తుకే మన ఓటు, కత్తెర గుర్తుకే మన ఓటు. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. ఓటు కత్తెర గుర్తుకే మన ఓటు.
గుడితా గుడితాండ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నా నన్ను బలపరిచిన మా పెద్ద తాండాలకు మళ్ళీ అందరికీ పెద్ద నమస్కారం. అంతేకాకుండా <clears throat> కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో దిగిన ఎమ్మెల్యే జగ్గారెడ్డి సహకారంతో మళ్ళీ అభివృద్ధి పనులు కూడా చాలా చేసేది ఉన్నది. రూలింగ్ పార్టీ ఉన్నది. కత్తెర గుర్తు ఓటు వేయాలని గ్రామ ప్రజలకు కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం అంటే గ్రామంలో డెవలప్ చేయాలంటే ఇప్పుడు రూలింగ్లో పార్టీ ఉన్నది కాబట్టి అందరూ కత్తెర గుర్తుకు ఓటేసి మంచి మెజారిటీతో గెలిపించాలని అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసు. ప్రతి ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. కత్తెర ఓటు.
కత్తెర గుర్తుకే మన ఓటు. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
తెలియజేయడం ఏమనగా, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి దేగావత్ ధూలియా నాయక్ గుడితాండ. ఏంటంటే ఇప్పుడు కా గుడితాండలో మనకు డెవలప్మెంట్ కావాలంటే కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉంది. అతనికే గెలిపిస్తే మనకు రోడ్స్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, డ్రైనేజ్ కానీ ఏదైనా సరే మనము జగ్గారెడ్డి సార్ని దగ్గర పోయి అక్కడ నుంచి సీఎం గారి దగ్గర గిట్ట పోయి మనం తీసుకొని వచ్చే సత్తా ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కత్తెర గుర్తుకు ఓటేసి మనము గెల్ భారీ మెజార్టీతో గెలిపించుకొని రావాలని అందరు గుడితాండ ప్రజలకు, చిన్నలకు, పెద్దలకు, అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు ప్రతి ఒక్కరికి నమస్కరించి ప్రార్థన చేస్తున్నాం.
మీ
కత్తెర
అమూల్యమైన ఓటు గుడితాండ కత్తెర గుర్తుకే వేయాలని మనవి.
జై.